డొంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పేర రాయించి అయోధ్యకు పోతున్నాం. పోతే పోతాం, చస్తే చస్తాం, అయోధ్యలో రామాలయం నిర్మించి తీరతామని ప్రతిజ్ఞ చేసిన హైందవ జాతి సంతానం మీరు. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. కట్టుకున్నావా లేదా? కట్టుకున్నావా లేదా? చెప్పరా? ఆకలా? తినలా? నిద్రొస్తుందా? చలి పుడుతుందా? ఉడుకుపుట్ల? వేడెక్కలా? మధ్యాహ్నం ఎండదాల్లా? ఎందుకు ఊరికే అలా తిరుగుతున్నారంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట. ఆహా, నా వల్లే యుద్ధం, నేనే గెలిచా, నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే, అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట, మీరేమి యుద్ధం చేశారయ్యా అని. నువ్వెవరు అని అడిగారు. నేను ఘటోత్కచుడి కొడుకుణ్ణి, బర్బరీకుడిని. నేను యుద్ధానికి ముందే కృష్ణ పరమాత్ముడు సుదర్శనంతో తీసేశాడు, కానీ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను, యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను, ఈ కొండ మీద పెట్టాడు, యుద్ధం చూశాను అన్నట్ట. మరి ఏం చూసావయ్యా అన్నట్ట. పాండవులు యుద్ధం చేయలేదు, కౌరవులు యుద్ధం చేయలేదు, కేవలము ఈ 18 రోజులు 18 అక్షౌహిణుల మీద కేవలము విష్ణుమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పెట్ట. ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం అయ్యి ధర్మ రక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతూ ఉన్నది మాకు. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. నిన్న మధ్యాహ్నం బయలుదేరి వెంకటగిరి కోట నుంచి, కుప్పం నుంచి, బొబ్బిలి నుంచి, ఇచ్చాపురం నుంచి మధ్యాహ్నం సద్ది కట్టుకుని సాయంత్రం బస్సు ఎక్కి రాత్రి చలిలో ఉండి ఆ స్కూల్ బస్సుల్లో వస్తుంటే ఆ స్కూల్ బస్సులు అక్కడ పక్కన కూర్చుని ఏమంటున్నాయి తెలుసా? మాకెందుకయ్యా ఈ బాధ, పొద్దునేదో పిల్లల్ని ఎక్కించుకొని స్కూలుకు పోతివి, సాయంత్రం ఇంటికి పోతివి, రోజు 10 కిలోమీటర్లు తిరిగే వాళ్ళమి 1000 కిలోమీటర్లు తిప్పితిరి అని అనుకుంటూ ఉంటే పక్క బస్సు చెప్పిందంట, ఒసే పిచ్చి బస్సు, రోజు మనం గుడి మంది నుంచి పోతున్నాము, బడి బాగుంది కానీ గుడి బాగుందా అన్నట్ట. కాబట్టి బడి గురించి కాదే, ఒక్కరోజు గుడి గురించి కూడా పోయిద్దామని ఆదివారం సెలవు కదా అని అన్ని కేసరపల్లికి వచ్చాయి. అవునా కాదా? అవునా? విన్నారా? వీళ్ళు ఎందుకు నడుస్తున్నారు? వాళ్ళ వాలకం చూస్తుంటే పార దొరికితే ఇక్కడ కూడా దొరికితే ఏదైనా దేవాలయం పడుతుందా అనుకుంటున్నారు.
ఎక్కడ పడితే అక్కడ దేవాలయం దొరుకుతున్నాయని ఇక్కడ కూడా దేవాలయం దొరుకుతుంది అని ఎత్తుక్కుంటూ పోతున్నట్టుంది వాడు పిచ్చోడు. అవునా? కూర్చోవచ్చుగా, కూర్చోలేరా? ఓపిక లేదా? అయోధ్య కరసేవకు పోతుంటే దారి లేకపోతే, డొంక లేకపోతే, రోడ్డు తవ్వేస్తే, రైలు రద్దు చేస్తే, అడవుల్లో పడి, గడ్డల్లో పడి, పుట్టల్లో పడి అయోధ్యకు పోయి కరసేవ చేసిన హిందూ జాతికి సంబంధించిన వాడి అరగంట సేపు కుర్చీలో కుదురుగా కూర్చోలేవా? కూర్చోలేవా? ఆ వెనక కుర్చీలు ఖాళీ అయినాయి. ఏమంటే ఆ పక్కనే అన్నం పెడుతున్నారయ్యా, భోజనము సాంబారు వాసన వచ్చింది, మేం చేయగలిగింది లేదు, లేచిపోయామని చెప్పారు. అవునా కాదా? దేవాదాయ శాఖని రద్దు చేయాలనేటువంటిది మన ప్రధానమైనటువంటి అంశం. ఎందుకని మన దేవాలయం మనం కట్టుకున్నాం, కృష్ణదేవరాయలు కట్టించారు, కాకతీయులు కట్టించారు, చోళులు కట్టించారు, చోడులు కట్టించారు, పాండవులు చోడులు కట్టించారు, పల్లవులు కట్టించారు, ఎంతో మంది జమీందారులు కట్టించారు. మీ ఊళ్ళో మా ఊళ్ళో మనమే కట్టుకుంటుమి. ఈ దేవాలయంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు నేరుగా వచ్చి ఇట్లాంటి కౌంటర్ పెట్టి టికెట్ పెట్టి మొదటి ఆటకి వెళ్తా, రెండో ఆటకి వెళ్తా, రాత్రి 1 గంటకి వెళ్తా అని సినిమాలు కూడా రేట్లు పెట్టి టికెట్లు అమ్ముకున్నట్టుగా దేవాలయ కౌంటర్లో టికెట్లు అమ్ముకుంటూ ఉంటే ఒళ్ళు మండిందా లేదా? మండిందా లేదా? మండిందా లేదా? కేవలం నెల రోజుల క్రితమే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఒకే ఒక్క కరపత్రం ముఖ్యమంత్రికి ఇచ్చిందదే, మంత్రులకి ఇచ్చిందదే, మీకు ఇచ్చిందదే. దేవాదాయ శాఖకు సంబంధించిన కరపత్రం తప్ప ఇంకేమైనా వేశారా? ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా చెప్పారా? ఆ ఒక్కటే కదా చెప్పారు. ఆ ఒక్కటే చదివిన తర్వాత నాకు అనిపించిందో తెలుసా, ఎప్పుడో 5-6 సంవత్సరాల నాడే తగిలించుకునే సంచి ఒకటి కుట్టించుకుని, దాంట్లో ఒక డ్రెస్ పెట్టుకుని, దాంట్లో ఒక తువ్వాలు పెట్టుకుని, దాంట్లో ఒక ప్యాంటు పెట్టుకుని, దాంట్లో ఒక దుప్పటి పెట్టుకుని పిలుపు రాకపోదా, రైలెక్కి పోవా, ఉద్యమం చేయవా అని ఎప్పుడో హిందూ సమాజం సంసిద్ధంగా ఉన్నట్టుగా నెల రోజుల వ్యవధిలో లక్షలాది మంది హిందూ సమాజం కదిలించిందంటే ఈ దేవాదాయ శాఖ మీద, దేవాలయాల వ్యవస్థ మీద, ఈ రోజు ఉండేటువంటి ఇటువంటి దుర్మార్గపు వ్యవస్థ మీద హిందూ సమాజం ఎంత కుతకుతలాడిపోతున్నదో, ఎంత వ్యతిరేకతతో ఉన్నదో, ఎంత ఉద్రిక్తతతో ఉన్నదో ఈ రోజు ఈ ఉద్యమాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. అవునా కాదా? చెప్పరే, అలవరే, మాట్లాడరే.